విజయవాడ వరద బాధితుల కోసం అనేక మొత్తంలో ప్రభుత్వానికి విరాలు వచ్చాయి అధ్యక్ష అయితే చాలా మంది బాధితులకు పరిహారం అందరదు అధ్యక్ష చాలా మంది ఈ బాధితులందరూ కూడా రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేసి ఒక చోట్లయితే కంచరపాలెం విజయవాడ కంచరపాలెం అయితే బాధితులు రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేస్తే లాఠీ చార్జ్ కూడా జరిగింది అధ్యక్ష అనేక మంది బాధితులు కలెక్టర్స్ కలెక్టర్ ఆఫీస్కి వచ్చింది బాబు మాకు ఇంకా వరద సహాయం అందలేదని చెప్పి అనేక పిటిషన్లు ఇచ్చారు అధ్యక్ష ముఖ్యంగా అధ్యక్ష పదహారు డివిజన్లు అధ్యక్ష విజయవాడలో ఉన్న పదహారు డివిజన్లో కూడా విజయవాడ ఎప్పుడు చూడనంత వరద వరకు చూస్తుంది అధ్యక్ష మరి ఈ పరిహారం దక్కన వారికి ఎప్పట్లోగా దక్కిస్తారు ఏమైనా ఆలోచన ఉందా లేదా ఒకటి రెండోది అధ్యక్ష రెండోది అధ్యక్ష ఆ టైంలో వరద వచ్చిన టైంలో గౌరవ ముఖ్యమంత్రి గారు గౌరవ హోంమంత్రి గారు మున్సిపల్ శాఖ మంత్రులు అదేవిధంగా ఇరిగేషన్ శాఖ మంత్రులు ఆ రోజు చెప్పింది ఏంటంటే అధ్యక్ష ఆపరేషన్ బుడమేరం ఇది ఈ క్వశ్చన్ కి రిలేటెడ్ ఈ క్వశ్చన్కి రిలేటెడ్ అయినప్పటికీ కూడా కారణం కూడా ఆపరేషన్ బుడమీర్ని మేము ఇమీడియట్ గా స్టార్ట్ చేస్తామని చెప్పారు ఆ ప్రణాళిక సిద్ధం చేస్తామని చెప్పారు తర్వాత విజయవాడకి వరద రాకుండా భవిష్యత్తులో వరద రాకుండా నెదర్లాండ్స్ తలహాలో ఒక ప్రణాళిక చేస్తాం ఈ నెదర్లాండ్స్ మోడల్ గత ఇరవై రెండు వందల సంవత్సరాల వరదలంతా కూడా స్టడీ చేసి మేము వన్ మంత్ లోనో రెండు టూ మంత్స్ లోనే ఓ ప్రణాళిక స్టార్ట్ చేస్తా అని చెప్పి గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి గారు కూడా చెప్పారు అధ్యక్ష ఆయన సభలో లేరు కాబట్టి అధ్యక్ష అవన్నీ కూడా ఓ పక్కన పెడితే ఎవరైతే బాధితులు ఉన్నారో పరిహారం అన్న బాధితులు ఎంతమంది ఉన్నారో ఎన్ని పిటిషన్స్ వచ్చినాయి వారికి మీరు ఏ విధంగా సహాయం చేస్తారని చెప్పి మీ ద్వారా గౌరవ హోంమంత్రి గారు అడుగుతున్నారు థ్యాంక్ యూ ధన్యవాదాలు అధ్యక్ష మన కృష్ణా జిల్లా కానీ ఇప్పుడు ఎన్టీఆర్ జిల్లా కానీ ఇప్పుడు బుడిమేర్ అనేది నూట ముప్పై కిలోమీటర్లు వ్యవస్థంది అధ్యక్ష అందులో ముఖ్యంగా ఒక ఇప్పుడు నూట ఇరవై సంవత్సరాల నుంచి ఈ బుడిమేర్ అనేది పుట్టింది అధ్యక్ష మరొకటి బుడిమేర్లో ప్రధానంగా పంతొమ్మిది వందల అరవై నాలుగు రెండు వేల నాలుగు ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగులో అనేది ఇప్పుడు ఇప్పుడు వరద అనేది రావడం జరిగింది అధ్యక్ష ఆ వరద వచ్చే సమయంలో బుడిమేర్ ఆపరేషన్ అనేది మన ముఖ్యమంత్రి గారు అదేవిధంగా మన మంత్రులు గారు అనేది ఆ రోజు ఆ దగ్గర పదకొండు గేట్లు ఉన్నాయి ఆ పదకొండు గేట్లు ఇప్పుడు వెళ్ళి చూద్దాం అదండి ఇప్పుడు కూడా ఆ రెండు మూడు గేట్లు అసలు దాంట్లో అసలు ఆ గేట్లు అనేది పనిచేయట్లేదు అధ్యక్ష ఇప్పుడు మరోకోటి వచ్చి రేపు వచ్చేది ఇప్పుడు వర్షాకాలం అసలు బుడిమేర్ అనేది వెలుగురికి సంబంధించింది ఏం చేస్తున్నారు అంటే దీనికి అంచనా వచ్చి ఇరవై తొమ్మిది కోట్లు ఇచ్చారని చెప్పి దాంట్లో ఒక రూపాయన ఏమైనా ఇచ్చారా అది ఇప్పుడు ఎప్పుడు కల చేస్తారు ఇది ఇప్పుడు ఇప్పుడు మీ ద్వారా గవర్నమెంట్ అదే అధ్యక్ష ఇంకోటి ప్రధాన అధ్యక్ష వరదకు సంబంధించి ప్రతి ఇంటికి వెళ్ళారు అమ్మా మేము ప్రభుత్వం నుంచి వచ్చాము సర్వే చేస్తాం మీ ఫ్రిడ్జ్లు పోయినా మీ ఫ్రిడ్జ్లు పోయినా టీవీలు పోయినా బైకులు పోయినా కారులు పోయినా అడిగారు అధ్యక్ష కానీ ఇప్పుడు ఒక ఇంటికి వచ్చి ఇచ్చి ఒక ఇప్పుడు సపోజ్ ఒక ఇంటికి వచ్చి ఇంకో ఇప్పుడు నాలుగు ఇంటికి అనేది ఇవ్వట్లేదు అధ్యక్ష కలెక్టర్ ఆఫీసు ఇప్పుడుగా తిరుగుతున్నానున్నారు అధ్యక్ష అసలు అనేది పూర్తిగా అనేది అధ్యక్ష ఇది రావటం అనేది చాలా దురదృష్టం అధ్యక్ష ఇందులో కేవలం మనం ఇచ్చింది ఇరవై ఐదు వేలు లక్షల రూపాయలు చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయి నుంచి చాలా లక్షల రూపాయలు కోల్పోయిన అరే దీనికి వెంటనే గవర్నమెంట్ ఏదైనా ఆదుకుంటుందా లేదా అది ఎప్పుడు ఆదుకుంటుంది తెలవని చదువుకుంటుంది ఎవరు గెలరే అధ్యక్ష అబద్దాలు మాట్లాడితే సాక్షి పేపర్లు వేసుకుంటే ఎవరైనా ఐదోళ్ళు మాట్లాడతారు సమాధానం చెప్తున్నారు కదా అధ్యక్ష బుడమేరు అన్నది నిజంగా ఆ రోజు చాలా దురదృష్టకరం అధ్యక్ష ఎందుకంటే సుమారుగా నది ఆక్రమణలు విజయవాడ నగరంలో విపరీతమైన సమస్యగా తయారైన అధ్యక్ష ఇంచుమించుగా ఈ లేఅవుట్లు గాని అక్రమ భూ ఆక్రమణలు గాని ఇవన్నీ కూడా బుడమేరు నదిని నది పరవాహక ప్రాంతంలో ఉన్న ఈ భూ ఆక్రమణలు అధ్యక్ష రియల్ ఎస్టేట్ నిర్మాణాలు ఇంచుమించుగా కోకల్లుగా విస్తరించిన నేపథ్యంలో అధ్యక్ష ఈ బుడమేరు అన్నది నిజంగా ఆ రోజు వరద రావటం అనేది నిజంగా చాలా దురదృష్టకరం విజయవాడ ప్రజలే కాదు అధ్యక్ష ప్రపంచం అంతా ఒక్కసారి తెలుగు వాళ్ళందరూ కూడా విజయవాడ వైపు చూసే పరిస్థితి కూడా ఆ రోజు నెలకొల్డం అనేది మనందరం కూడా చూసాం అధ్యక్ష ఈ అధ్యక్ష ఇది సుమారుగా రెండు వేల ఐదులో వచ్చిన భారీ వరదలు విజయవాడ ముంచెత్తిన తర్వాత అధ్యక్ష సుమారుగా ఆ సమయంలో బుడమేరు డైవర్షన్ ఛానల్ సామర్థ్యాన్ని ముప్పై ఐదు వేలు క్యూసెక్లు పెంచేందుకు నాలుగు వందల అరవై నాలుగు కోట్లతో పనులు ప్రారంభించారు అధ్యక్ష ఎనభై శాతం మాత్రమే పనులు పూర్తయ్యాయి మిగతా ఇరవై పాయింట్ ఇరవై శాతం పనులు కూడా పూర్తవలేదు అధ్యక్ష దాన్ని గత ప్రభుత్వం అలాగే వదిలేసింది దానికి ప్రేసానంగా మన బొడమేరు వరదలకు కూడా మనందరం కూడా అందరూ ఫేస్ చేయాల్సి వచ్చింది అధ్యక్ష ఇప్పుడు అధ్యక్ష ఈ బొడమేరు వరదలు వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకసారి చూశారు అధ్యక్ష గౌరవ ముఖ్యమంత్రి గారు సుమారుగా పదకొండు రోజుల పాటు మళ్ళా తిరిగి విజయవాడ ప్రజలు రోజువారీ జీవనం సాధారణ జీవనంలోకి వచ్చేటంత వరకు కూడా కలెక్టరేట్ లో బస్సు ఏర్పాటు చేసుకుని బస్సులో బస ఉండి సుమారు అడ్మినిస్ట్రేషన్ అంతా కూడా అక్కడి నుంచే నడిపించిన పరిస్థితులు కూడా చూసాం అధ్యక్ష అర్ధరాత్రి అపరాత్రి అనేది లేకుండా ప్రజలకి ఆహారం అందుతుందా నీళ్లు అందుతున్నాయా పాలు అందుతున్నాయా బిస్కెట్లు అందుతున్నాయా రొట్టెలు అందుతున్నాయా ప్రతి ఒక్క చిన్న మైనర్ ఇష్యూ అధ్యక్ష ఇందాక అగ్గిపెట్ల గురించి కొవ్వొత్తుల గురించి చాలా తక్కువగా మాట్లాడారు అధ్యక్ష కానీ అగ్గిపెట్టులు కొవ్వొత్తులు కూడా లేని సమయంలో అవి కూడా సరఫరా చేయాలని ఒక ఆలోచన వచ్చిందంటే దానికి మన అందరం కూడా గర్వపడాలి అధ్యక్ష ఈ రోజు కరెంటు పోయి నీళ్ళ లోతులు నిలువెత్తు నీళ్ళలోని ఇల్లులన్నీ మునిగిపోయి ఉంటే కనీసం ఆ సమయంలో నేనున్నాను అధ్యక్ష ఆ రోజు నేను ప్రత్యక్ష సాక్షి ఆ రోజు ఆ రోజు ముఖ్యమంత్రి గారి నోటి నుంచి అధ్యక్ష ఏదో కలెక్టర్ గారో లేకపోతే సిఎస్ లో లేకపోతే అఫీషియల్స్ ఎవరు చెప్పింది కాదు అధ్యక్ష వాళ్ళకి కనీసం లైటర్స్ ఛార్జింగ్ లైట్స్ బ్యాటరీ లైట్స్ మనకి టార్చ్ లైట్స్ ఉన్నాయో ఉంటాయో లేదో తెలియదు కనీసం వాళ్ళకి అగ్గిపెట్లు కొవ్వొత్తులు కూడా అందించాలి అని చెప్పి ఇమీడియట్ గా అక్కడి నుంచి సరఫరా చేసిన పరిస్థితి నుంచి అధ్యక్ష అక్కడి నుంచి అధ్యక్ష సుమారుగా ఆహార పొట్లాలు ఎలా పంపిణీ చేశాము ఈ మిగతా మిగతా ప్రాంతాల నుంచి ఎలా వచ్చిందో అవన్నీ కూడా మనం కూడా చూసుకున్నాం అధ్యక్ష చాలా క్లియర్ గా ఏ దగ్గర నుంచి ఎంతెంత వచ్చింది అన్నది ఏ ఎంతెంత ఎంత అన్నది క్లియర్ చాలా క్లియర్ గా చెప్పాం అధ్యక్ష దీంతో పాటు అధ్యక్ష ఈ బుడమేరుకు సంబంధించి ముఖ్యంగా విజయవాడ వరద బాధితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రతి ఒక్క ఇంట్లోనే అధ్యక్ష సామాన్లకు డబ్బులు ఇచ్చాం వెహికల్స్ పాడైపోతే వాటికి రిపేర్స్ కి డబ్బులు ఇచ్చాం కొన్ని వెహికల్స్ మొత్తం కండెమ్ అయిపోతే వాటికి తిరిగి కొనుక్కోవడానికి డబ్బులు ఇచ్చాం కొన్ని వ్యాపారాలు దెబ్బతింటే వ్యాపారాలు తిరిగి పునరుద్ధించుకోవడానికి బ్యాంకర్స్ తో సుమారుగా కొన్ని పదుల సంఖ్యలో మీటింగ్లు ఏర్పాటు చేసుకొని వాటన్నిటికీ కూడా ఒక కార్యాచరణ రూపొందించి వాళ్ళు బ్యాంకుల ద్వారా కూడా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత తీసుకున్నాం వాళ్ళ లోన్లు ఈఎంఐస్ కూడా కట్టుకునే కట్టుకోవడానికి ఇబ్బంది పడితే కనుక బ్యాంకు వాళ్ళతో మాట్లాడే వాళ్ళకి వెసులుబాటు కూడా కల్పించాం సుమారుగా మొన్న ఫిబ్రవరి వరకు కూడా దగ్గర దగ్గర ఇంకా ఎవరైనా ఉండిపోతే నేనేం చెప్తున్నానంటే సుమారుగా వరద సాయం అంత మేము డైరెక్ట్ బెనిఫిట్ స్కీమ్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా అందించిన తర్వాత ఇంకా ఎవరైనా చాలా మంది ఇందాక మన సోదరులు అన్నారు చాలా మంది ఇంకా బయటకు వచ్చి మాకు అందలేదని అన్నారని అందలేదు అని చెప్పిన ప్రతి ఒక్కరిని కూడా వెరిఫై చేసుకున్నాం వాళ్ళకి నిజంగా అందాలి అని చెప్పేసి అక్కడ మనకి అందులోని కనుక మనకి పాజిటివ్ ఉంటే డెఫినెట్ గా వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చిన పరిస్థితి కూడా కనిపించింది రీసెంట్ గా ఫిబ్రవరిలో కూడా యాభై ఆరు కోట్లు కూడా విజయవాడకి రిలీజ్ చేయడం జరిగింది విజయవాడ ప్రజల్లో ఎక్కడా కూడా ఎటువంటి అసంతృప్తి లేదు మీరు రాజకీయం చేయాలి అనుకుని రాజకీయాలు మాట్లాడితే తప్పించి ఈ రోజు నాకు తెలిసి మీరు కూడా ఆ రోజు విజయవాడ వరద బాధితుల్లోని మీరు ఉన్నారని ఒక సందర్భంలో మీరు కూడా నాకు చెప్పారు ఆ మీరు మీరు ఎవరో సంథింగ్ మీరు కూడా చెప్పారని చెప్పారు నిజంగా ఇప్పటికీ నేను కట్టుబడి ఉన్నాను అధ్యక్ష విపత్తుల శాఖ మంత్రిగా నేను ఇప్పటికీ కట్టుబడి ఉన్నా నిజంగా ఎవరైనా విజయవాడ వరద బాధితుల్లో మాకు డబ్బులు రాలేదు అని చెప్పి ఈ రోజుకి కూడా కలెక్టర్ ఆఫీస్ కి కనుక ఇస్తే అది జన్యూన్ అయితే డెఫినెట్ ఇవ్వడానికి మేము ఆ ప్రభుత్వం సిద్ధంగా ఉంది